హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Vedhasirivlogs. అయితే ఏ మదర్ అయినా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటుంది కదా, అలా అని నేను కూడా నా పిల్లలు ఆరెంజ్ అడిగారండి. ఆరెంజ్ అడిగితే నేను ఎప్పుడైనా సరే క్లియర్గా చూస్తూనే వాళ్ళకి తినిపిస్తాను. అప్పుడప్పుడు ఏదైనా వర్క్ ఉంటే వాళ్ళనే తినమని చెప్తాను. అట్లా అంటే అట్లా చేయడం కూడా రిస్కేనని నాకు ఇప్పుడే అర్థమైంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఆరెంజ్లో ఒక బయట అండి. మామూలుగా నేనే తినిపిస్తున్నా వాళ్ళకి, మెత్తగా ఉంది కదా అని నార్మల్గా చూసిన, చూసేసరికి అందులో ఇట్లా మెసులుతూ కనిపిస్తున్నాయండి. మీరు చూస్తున్నారు కదా, అలా వైట్ పురుగులు అందులో మెసులుతున్నాయండి. నేనైతే లిటరల్గా షాక్ అయ్యాను. అంటే ఇట్లా కూడా ఉంటాయి ఉంటాయని తెలుసు, బాగా పండిన పండ్లో అట్లా పురుగులు ఉంటాయని తెలుసు. కాకపోతే ఇట్లా మంచిగా ఉన్న ఆరెంజ్లోనే ఉన్నాయి అని చూసేసరికి ఫస్ట్ టైం చూసిన నేను. నాకైతే నిజంగా చాలా భయమైంది. నేను ఒక పక్క ఊహించుకున్నాను ఇట్లా, అమ్మో ఇది నేను చూడకుండా వాళ్ళకి తినిపిస్తే ఏమవుతుంది, తింటారు కరెక్టే, అమ్మో ఫుడ్ పాయిజన్ అవుతుంది అని నాకు చాలా భయం వేసిందండి. ఒక్కసారి మీరు చూసుకోండి పిల్లలకు తినిపించేటప్పుడు. ఎంత ఎంతైనా మనము శ్రద్ధగానే ఉంటాం వాళ్ళకి తినిపించేటప్పుడు. ఒక్కొక్కసారి ఇలా మనకు పని పడినప్పుడు తినండి అని చెప్తాం, కానీ అట్లా చెప్పడం కూడా తప్పేనని నాకు ఇప్పుడు అర్థమైంది. వాళ్ళకేం తెలుసండి, తినేస్తారు. మనము చూడము, వాళ్ళు చూడరు, కక్కుకుంటారు. తర్వాత ఏమైందో అని మనం అనుకుంటాం. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, నేను తీస్తాను అందులో నుంచి. అవి అందులోనే ఉంటున్నాయండి, అసలు బయటకు కూడా రావట్లేదు. అంటే నేనే ఫస్ట్ టైం చూసినా లేకపోతే అందరికీ తెలుసో నాకు తెలీదు. కాకపోతే ఇట్లా కూడా ఉంటాయండి. చూసు చూసుకుంటూ పిల్లలకి తినిపించండి, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యమే మనకు కావాల్సింది. ఒకసారి చూడండి, నేను బయటికి తీస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా ఒక్కరికైనా షేర్ ఒక్కరికైనా తెలిస్తే ఇది ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. చూడండి, చూస్తేనే అంత నాకు ఏటో అనిపించింది. ఇక పాపం అవి వాళ్ళు చూడకుంటే తింటే ఇక నేనైతే అంటే నాకు తెలియకపోవు, కానీ దేవుడు చూపించాడు నాకు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకోసారి పిల్లలకి ఇట్లాంటి ఆరెంజ్లు చూపించి తినిపించినప్పుడు మనం అనుకుంటాం బాగానే ఉందిలే అనుకుంటాం, కానీ అందులో కూడా పురుగులు వస్తున్నాయండి. కల్తీ ఆహారం అవుతుందా లేకపోతే మన సమాజం అంతా ఎటు పోతుందో నాకు అర్థమవుతలేదు. ఏంటి సమాజం కాడికి పోతున్నా అనుకోకండి కదా అండి. ఒకప్పుడు ఎంత బాగుండే, ఏ ఫ్రూట్ అయినా తిన తినాలి అని అనిపించేది. ఇప్పుడు తింటే భయం అవుతుందండి ఏ ఫ్రూట్ అయినా. ఇంకా ఇంకోటి కూడా అందులో ఉంది, మొత్తం మూడు చూశాను. వీడియో తీస్తుంటే అది నాకు తీయనీకి రాలేదు. చూడండి అది ఎంత బాగుంది. ఇంకోటి చూసారు కదా, అది ఎంత బాగుంది, చాలా హెల్తీగా ఉంది. అట్లనే ఇది కూడా అనుకున్నా, కాకపోతే.